తిరుమల శ్రీవారి భక్తులకు అద్భుతమైన అవకాశం. జూలై 29న అనగా మంగళవారం తిరుమలలో Garuda Panchami నిర్వహిస్తున్నారు. Garuda Panchami సందర్భంగా జూలై 29వ తేదీ రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు శ్రీవారు గరుడ సేవ వాహనంపై తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. అయితే తిరుమలలో ఒకే నెలలో 2 సార్లు గరుడ వాహన సేవ రావడం అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలాంటి అరుదైన ఘటనే జూలై నెలలో జరిగింది. జూలై 10వ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారు గరుడ వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఇప్పుడు Garuda Panchami సందర్భంగా జూలై 29న మరోసారి గరుడ వాహన సేవని టీటీడీ నిర్వహించనుంది. మరోవైపు ప్రతి ఏడాది తిరుమలలో గరుడ పంచమిని టీటీడీ ఘనంగా నిర్వహిస్తూ వచ్చింది. Garuda Panchami సందర్భంగా కొత్త దంపతులు తమ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని, మహిళలు తమకి పుట్టే సంతానం గరుడునిలాగా బలంగా ఇంకా మంచి వ్యక్తిత్వంతో ఉండాలని Garuda Panchami పూజ చేస్తారు. అలాగే తిరుమలలో గరుడ వాహన సేవ నిర్వహిస్తారు. మరోవైపు తిరుమలకు భక్తుల రద్దీ పెరిగింది. శనివారం రోజున 90,011 మంది భక్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. 33,328 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకుని శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి హుండీ ద్వారా రికార్డు స్థాయిలో శనివారం ఒక్కరోజే 4.23 కోట్ల ఆదాయం వచ్చింది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో నారాయణగిరి షెడ్ల వరకు భక్తులు బారులు తీరారు. సర్వదర్శనం టోకెన్లు ఉన్న భక్తులకు తిరుమల శ్రీవారి దర్శనానికి 12 గంటల సమయం పట్టినట్లు టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు తిరుమల కోదండరామస్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయంలో జరిగే పూజలు ఇంకా ఉత్సవాల్లో ఏదైనా తెలియకుండా దోషం జరిగితే ఆ దోషాల వలన ఆలయ పవిత్రతకు లోపం రాకుండా ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ పవిత్రోత్సవాలు ఏటా నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగా ఆదివారం పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం 11 గంటలకు ఉత్సవమూర్తులను విమాన ప్రదక్షిణగా యాగశాలకు తీసుకొచ్చారు. అక్కడ స్వపన తిరుమంజనం అభిషేకం నిర్వహిస్తారు. అనంతరం శాత్తుమొర ఆస్థానం నిర్వహించారు. 3 రోజుల పాటు తిరుపతి కోదండస్వామి ఆలయంలో